స్త్రీ ఎప్పటి వరకు ఆమె సేఫ్టీలో ఉంటుందంటే, భద్రతలో ఉంటుందంటే, తన భర్తకు లోబడినంతసేపు. తన భర్తకు లోబడినంతసేపు ఆమె సేఫ్టీగా ఉంటుంది. వాడు తాగుబోతు కావచ్చు, వాడు తిరుగుబోతు కావచ్చు, వాడు ఎలాంటి వాడైనా కావచ్చు. సిస్టర్స్, నేను మీకే చెప్తానా, మీరు భర్తకు లోబడినంతసేపు you are safe, మీరు భద్రతలో ఉన్నారు. మీరు దేవుడు పెట్టిన విధానం అది. కానీ భర్తకు ఎప్పుడైతే నువ్వు లోబడవో, నిన్ను ఇంకొక పురుషుడు వచ్చి ఖచ్చితంగా వంచిస్తాడు, మోసం చేస్తాడు, శారీరకంగా వాడుకుంటాడు, సెక్సువల్గా తన శరీర కోరికలన్నీ తీర్చుకుంటాడు. నువ్వు కూడా నీ శరీర కోరికలన్నీ తీర్చుకుంటావు. చివరికి మీ అనుబంధము మరణానికి, హత్యలకు, ఘోరమైన జీవితానికి పోతుంది.